Repe ఆషాఢ pournami guruvaram, ఎంతో పవిత్రమైనటువంటి రోజు కనుక రేపు మర్చిపోకుండా ఇది ఒక్కటి తినండి. ఇక ఇది తినటం వల్ల ఖచ్చితంగా కూడా కూటికి లేని వారు కోటీశ్వరులుగా మారుతారు. ఎంతో పవిత్రమైనటువంటి ఆషాఢ pournami రోజున మర్చిపోకుండా ఇది ఒక్కటి Shri Tirumala astro centre number 1 వశీకరణ స్పెషలిస్ట్ ప్రధాన తాంత్రిక్ సాయినాథ్ దీక్షిత్. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష వ్యామోహం నుంచి విడిపించడానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణం, పురుష వశీకరణ, ప్రేమ సమస్యలు, ప్రేమ వివాహం, అత్తాకోడళ్ళ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లైంగిక సమస్యలు, సంతాన సమస్యలు, ఇంకా ఎటువంటి గుప్త సమస్యలు అయినా పరిష్కారం చేయబడును. 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. ఇక మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా గురువు గారిని నమ్మకంతో సంప్రదించండి. వారి యొక్క సెల్ నంబర్ వచ్చి 9666200440. మీకున్న ప్రతి సమస్యలను కూడా పరిష్కరించగలరు. ఒక్కసారి నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి, అయితే చాలు, మీ దశ అనేది మారిపోతుంది. అంతేకాదు, ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మనకు ఏదైతే దుష్టశక్తులు డబ్బు రాకుండా ఆపుతూ ఉన్నాయో ఆ దుష్టశక్తులు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే మన చుట్టూ ఉన్నటువంటి మనకే తెలియకుండా ఉండే నెగిటివ్ శక్తులు తొలగిపోతాయి. pournami అంటేనే పరిహారాలకి పెట్టిందే పేరు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సాధారణ రోజుల్లో చేసేటటువంటి పరిహారాల కన్నా pournami రోజుల్లో చేసే పరిహారాలకు మంచి ఫలితం అనేది ఉంటుంది. అందులోనూ ఆషాఢ pournami రోజు చేసేటటువంటి పరిహారాలకు చాలా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఆషాఢ pournami అనేది అంతటి శక్తివంతమైనటువంటిది. ఇక ఈ యొక్క ఆషాఢ pournami రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారికి ఉండే కష్టాలు, దరిద్రాలు, సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అలానే ఇది ఒక్కటి తినటం వల్ల వారి దశ అనేది మారిపోతుంది. ఈ రోజున పరిహారాలు చేసినా, నియమాలు పాటించినా సరే మన యొక్క కష్టాలు, దరిద్రాలు అన్నీ తొలగిపోతాయి. ఈ pournami రోజున అంటే నది స్నానానికి వెళ్ళే వీలు లేకపోతే ఏదైనా నది నుండి తెచ్చుకున్నటువంటి నీరు ఉంటే, అంటే ఏదైనా పుణ్యక్షేత్రాల నుండి నది నుండి తెచ్చుకున్నటువంటి నీరు ఉంటే గనక ఆ నీటిని స్నానం చేసే నీటిలో కలుపుకొని చేయాలి. అలా చేయటం వల్ల మనకు 7 జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం అనేది కలుగుతుంది. కోటీశ్వరులుగా మారుతారు. అంతేకాదు, మన చుట్టూ ఉండే దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి.
ఇక సంపద అనేది ఖచ్చితంగా మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. అలానే ఈ pournami రోజున దాన ధర్మాలు చేయాలి. అంటే దాన ధర్మాలకి సాధారణంగా చాలా మంచి ఫలితం వస్తుంది. మనము దాన ధర్మాలను సాధారణ రోజుల్లో చేసేదానికన్నా ఆషాఢ pournami రోజున చేస్తే ఇంకా దాని యొక్క ఫలితం అనేది రెట్టింపు అవుతుంది. కనుక ఈ యొక్క ఆషాఢ pournami రోజున మీకు తోచింది అన్నదానం కానీ, వస్త్రదానం కానీ, అలానే ఒక్క రూపాయి అయినా సరే డబ్బు దానం కానీ చేయాలి. ఇలా చేయటం వల్ల మనకు మంచి ఫలితం ఉంటుంది. పిల్లలు చెప్పిన మాట వినటం కానీ, పిల్లల భవిష్యత్తు బాగుండటం కానీ, అలానే మనకే తెలియకుండా మనకు ఏవైనా దోషాలు ఉన్నా, గ్రహ దోషాలు ఉన్నా, గ్రహాలు అనుకూలించకపోయినా ఇలాంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అనేక రకాల సమస్యల నుండి కూడా విముక్తి అనేది కలుగుతుంది. అలానే మనకు కావలసినంత ఐశ్వర్యం కూడా వస్తుంది. కనుక ఈ శక్తివంతమైనటువంటి రోజున ఈ పరిహారాన్ని చేస్తే తప్పకుండా మన దశ అనేది మారుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ పరిహారాన్ని చేయటం కోసం ముఖ్యంగా అంటే ఈ pournami రోజున మనం ఎవరైనా సరే అంటే ధనం ఇంట్లో నిలకడగా ఉండట్లేదు, అలానే ఇంట్లో అనారోగ్య సమస్యలు ఎక్కువగా ఉన్నాయి, ఆర్థిక పరిస్థితి ఏమీ బాగాలేదు, అలానే అప్పులు కూడా చాలా ఎక్కువ అవుతూ ఉన్నాయి అనుకుంటూ ఎవరైతే ఉన్నారో అలాంటి వారు ఖచ్చితంగా అప్పులు, ఆర్థిక సమస్యలు, గ్రహ దోషాలు ఇవన్నీ కూడా తొలగించుకొని చాలా అంటే చాలా సంతోషంగా ఉండాలి అని ఎవరైతే అనుకుంటూ ఉన్నారో వారు ఈ యొక్క శక్తివంతమైనటువంటి అమావాస్య రోజున ఈ చిన్న పరిహారం చేస్తే సరిపోతుంది. బీరువా అంటే మనం ఎప్పుడైనా అంటే ఎక్కువగా మనం డబ్బులు అయితే బీరువాలోనే దాస్తూ ఉంటాము. బీరువా అనేది లక్ష్మీప్రదమైనటువంటిది. కనుక బీరువా కింద దొడ్డు ఉప్పుని పోసి, అంటే రాళ్ల ఉప్పు అంటాం కదా, రాళ్ల ఉప్పు లక్ష్మీప్రదమైనటువంటిది. ఆ రాళ్ల ఉప్పుని ఒక మట్టి పాత్రలో పోసి దానిని బీరువా కింద పెడితే ఇక అంతే, మన యొక్క సంపద అనేది రెట్టింపు అవుతుంది. మనం చాలా సంతోషంగా జీవించవచ్చు. ఇలా మనం ఈ యొక్క పరిహారాన్ని చేయటం వల్ల ధనం నిలకడగా ఉంటుంది. అంతేకాకుండా డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. డబ్బుకు సంబంధించినటువంటి అనేక రకాల సమస్యలు కూడా తొలగిపోతాయి. అలానే మన జీవితంలో మనం పడుతున్న కష్టాలు, ఇదివరకు పడిన కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. ఇక సాధారణంగా pournami అంటే నెలకు ఒకసారి వస్తుంది. కానీ ఈ pournami అంటే ఆషాఢ మాసంలో గురువారంతో కలిసి రావటం అనేది ఇది సంవత్సరానికి ఒకసారి మాత్రమే వస్తుంది. కనుక ఇది సంవత్సరానికి ఒకసారి వచ్చేటటువంటి ఈ యొక్క ఆషాఢ pournami రోజున మనం ఏ నియమాలు పాటించినా మంచి ఫలితాలు కలుగుతాయి. ఈ pournami రోజున మనం పొరపాటున కూడా కొన్ని వంటకాలు ఇంట్లో వండకూడదు, తినకూడదు. కాదని వండితే కష్టాలు తప్పవు అని పండితులు చెబుతున్నారు. అవి ఏమిటి అంటే గనక, సాధారణంగా ఈ వంట వండకూడదు అనగానే చాలామందికి గుర్తుకు వచ్చేది నాన్ వెజ్, అంటే మాంసాహారాన్ని తినకూడదేమో అనుకుంటారు. కానీ మాంసాహారము కాదు. కొన్ని కూరగాయల్లో కూడా కొన్ని వంటలు చేయకూడదు, తినకూడదు అని పెద్దలు అంటూ ఉంటారు. అయితే మనం ఎన్ని పూజలు చేసినా పరిహారం, ఎన్ని పరిహారాలు చేసినా ఫలితం అనేది రావట్లేదు అని అంటూ ఉంటారు. అంటే మనం తెలుసో తెలియకో ఇలాంటి చిన్న చిన్న పొరపాట్లు, అంటే నియమాలు పాటించకపోవటం, పొరపాట్లు చేయటం వల్ల మనకు అలా ఫలితం అనేది ఉండదు. అయితే ముల్లంగి కూరను ఈ యొక్క pournami రోజున తినకూడదు అని పెద్దలు చెబుతూ ఉన్నారు. ముల్లంగి కూరను ఇంట్లో వండినా తిన్నా కష్టాలు తప్పవు అని పెద్దలు చెబుతూ ఉన్నారు. అందువల్ల ఈ pournami రోజున ముల్లంగి తినకూడదు. అలానే ఈ యొక్క pournami అంటే ఆషాఢ pournami రోజు రాత్రి సమయంలో భూలోకానికి లక్ష్మీదేవి వస్తుంది అని పండితులు చెబుతూ ఉన్నారు. ఆ సమయంలో ఇంటి ప్రధాన ద్వారాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంటి గుమ్మం పక్కన ఒక తమలపాకు పెట్టి దానిపైన దీపం వెలిగించాలి. అలానే ఇంటి ప్రధాన ద్వారానికి లోపలి వైపున ఒక తమలపాకు లేదా మందారం ఆకు పెట్టి ఆకుపైన గుప్పెడు రాళ్ల ఉప్పుని పొయ్యాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా కూడా ఐశ్వర్యం అనేది వస్తుంది. ధనం అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. దరిద్ర బాధలు అన్నీ తొలగిపోతాయి. కూటికి లేనివారు సైతం కోటీశ్వరులుగా మారిపోతారు. సమస్త పాపాలు దోషాల నుండి విముక్తిని పొందుతారు. కటిక దరిద్రులు అయినా సరే వారు కూడా ధనవంతులుగా మారిపోతారు. వారి చుట్టూ ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు సైతం తొలగిపోతాయి. కాబట్టి ఆ యొక్క పరిహారాన్ని ఎవరైతే చేస్తారో వారికి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. అంతేకాకుండా ఇంట్లోకి ధనం కూడా ఏదో ఒక వైపు నుండి వస్తూనే ఉంటుంది. ధనానికి సంబంధించిన సమస్యలు పూర్తిగా తొలగిపోతాయి. కటిక దరిద్రులు కూడా ధనవంతులుగా మారుతారు. కాబట్టి మర్చిపోకుండా ఈ పరిహారాలను చేయండి. ఈ పరిహారాలను చేయటం వల్ల అన్ని రకాల కష్టాలు తొలగిపోతాయి, అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కనుక ఈ పరిహారాన్ని చేయండి. అలానే మరి ఈ pournami రోజున ఏది తినటం వల్ల కోటీశ్వరులు అవుతారో ఇప్పుడు తెలుసుకుందాం. ఈ యొక్క pournami రోజున పెరుగుని తప్పకుండా తినాలి. పెరుగు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరం. పెరుగు అంటే ఇంట్లో ఎప్పుడూ కూడా పెరుగుని పెట్టుకోవాలి అని పెద్దలు అంటూ ఉంటారు. ఇంట్లో పెరుగు ఉంటే గనక ఆ పెరుగు అనేది మన ఇంటిని పెంచుతుంది అని అంటూ ఉంటారు. అంటే పెరుగుని తినటం వల్ల మనకు ఆరోగ్య సమస్యలు కూడా తొలగిపోతాయి. అంటే అనారోగ్య సమస్యలు తొలగిపోయి ఆరోగ్యంగా ఉంటాము. అలానే ఇంట్లో ఎప్పుడూ పెరుగుని ఉంచుకుంటే లక్ష్మీప్రదంగా భావిస్తాము. ఆ ఇంట్లో డబ్బుకి కూడా లోటు ఉండదు అని పెద్దలు అంటూ ఉంటారు. కనుక ఈ యొక్క పెరుగుని తప్పకుండా కూడా ఇక ఈ యొక్క pournami రోజున మర్చిపోకుండా పెరుగుని తినాలి. పెరుగుని తినటం వల్ల వారి సంపద ఎప్పుడూ కూడా పెరుగుతూనే ఉంటుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. పెరుగు అనేది ఖచ్చితంగా కూడా ఇంట్లో ఎప్పుడూ పెట్టుకోవాలి. అంటే పెరుగుని ఎప్పుడూ కూడా ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలి. అలా ఎప్పుడైతే పెరుగు ఇంట్లో ఉంటుందో అప్పుడు వారి ఇల్లు పెరుగుతూ వస్తుంది అని పెద్దలు చెబుతూ ఉంటారు. ఇక ముఖ్యంగా ఈ pournami రోజున మాత్రం పెరుగుని తప్పకుండా తినాలి.
ఇక పెరుగుని ఎవరైతే ఇలా చక్కెర కలుపుకొని లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టుకొని నమస్కరించుకోవాలి. ముందుగా నమస్కారం చేసుకొని ఆ తరువాత మనం ఆ పెరుగుని తీసుకొని ఇంట్లో వారంతా కూడా ప్రసాదంగా భావించి తినాలి. అలా ఈ యొక్క ఆషాఢ pournami రోజున ఎవరైతే పెరుగుని తింటారో వారి ఇల్లు పెరుగుతూ వస్తుంది అని పెద్దలు అంటూ ఉన్నారు. ఇక తెలుసుకున్నారు కదా ఆషాఢ pournami రోజున ఎవరు ఏమి తినాలి అని. పెరుగుని తినాలి, అలానే ముల్లంగి వంటివి తినకూడదు. ఇక ఈ యొక్క నియమాన్ని పాటిస్తే గనక సంవత్సరం అంతా డబ్బు వస్తూనే ఉంటుంది, సంపాదిస్తూనే ఉంటారు, డబ్బుకి లోటు అనేది ఉండదు. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.